అయ్యో చిన్నమ్మ గారు ఇవి మీ పాలు కాదు ఎవరు నాకు పాలు తెచ్చివలేదు అందుకే ఇవి తాగుదామని ఇవి చిన్నయ్య గారి పాలు మీరు తాగకూడదు నాకు తెలుసు ఎలా తెలుసు అబ్బా ఇప్పుడే నువ్వు చెప్పావు అవునవును చెప్పాను ఉండండి మీకు వేరే పాలు ముందు పాలు తీసుకెళ్ళి చిన్నకి ఇవ్వు అలాగే రాణిగారు రాణిగారు అయ్యగారితో చెప్పి నన్ను పర్మనెంట్ చేస్తాను ఓ తప్పకుండా ముందు తీసుకెళ్ళి చిన్నకి అలాగే చిన్నయ్యా నన్ను తప్పించుకుని తిరుగుతున్నావా ఇవాళ నేను అనుకున్నది సాధించకపోతే నా పేరు ప్రభావతి కాదు ప్రతిరోజు పంచదాన్ని చప్పిడి వాళ్ళు తాగలేకపోతున్నాను ఈ రోజు పందాలు వెళ్తున్నారు జింగిచి జింగిచికా జింగిచికా పాలండి ఎవరికి ఈ పాలలో కూడా పందాలు అది ముందే అడగొచ్చు కదయ్యా తా మరి చక్కర లేని పాలు తాగుతున్నారని చిన్నయ్య కూడా చక్కర లేని పాలే తాగుతున్నారు నిన్ను తలుచుకుంటే నాకు మైకంగా ఉందా నువ్వు నాకు పల్సదాల లేని చపిడు పాలు తాగుతున్నావా అయ్యయ్యో నాకిన్ని తెలివి దేవుడు చదువు ఇవ్వలేదే ఏంట్రా అబ్బాయి ఏడుస్తున్నావు ఏమి లేదంటావు సంగతి ఏంటో చెప్పు నేను ఎవరికి చెప్పనులే పట్టు చెయ్యి ఉత్తరం కనపడిపోయింది ఎవరు రాసారా నీకు లవ్వరా నాకే కాదు మా నాన్న మా తాత మా ముత్తాత అందరూ లవ్వాడి పెళ్లి చేసుకున్నారు తెలుసా ప్రేమ గుడ్డదని మీ వంశాన్ని చూసే కనిపెట్టినట్టున్నారు అది సరే గని నీ లవ్వర్ ఎవరు నీకు చెప్తాను నేను తెలివి తక్కువ నువ్వు చాలా తెలివి నోడు నాకు తెలుసు మరి నీ లవర్ నీకు లవ్ లెటర్ రాసిందంటే అది చదువుకొని ఉండాలి కదా మరి గుమ్మస్తా కూతురు చదువుకుంటూ ఉంటది అంటే ఏటి గుమ్మస్తా గుంది కూతురు అయ్యో నోరు సరిపోయింది అది నీకు మామూలే గాని ఏదో లెటర్ ఈ చదివి చెప్తాను చదివి చెప్తావా చదువు ఇక్కడ చదివితే అందరు ఇదిగో ఇదిగో ఇది నా పేమ ఉత్తరం ఎవరికిన పడకూడదు ఆహా అమ్మాయి ఇక్కడ అక్షరాల అందంగా ఉన్నాయిరా అమ్మాయి కూడా అందంగా ఉంటది కదా మరి బసవయ్య నా ప్రేమ నీదేయ్యా దేనిరా చెవులు మూసు మూసి నేను తెలి ఏంటి నువ్వు ఉత్తరం చదువుతుంటే నీ చెవులు పడతాది కదా అందుకని మూసేసా నేను చదివే లెటర్ నా కిందపడతాదని నా చెవులు మూసేసావా అబ్బా బబ్బబ్బబ్బా సూపర్ రా నీ అంత తెలివేలో ఈ భూమి మీద పుట్టలేదురా ఇక మీద పుట్టబోటిరా ఇది చదివే లెటర్ కాదురు నవిలే లెటర్ అ నా ఉత్రో నా ఉత్రో చె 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 ఇది ఇలా సత్రమా అబ్బ నుండవయ్యా ని ఉత్రోలా వంటింట్లో ఏమేం చేయాలో ఎంతట చేయాలో తెలియక అందరూ ఖాళీగా కూర్చున్నారు రెండు రోజులు నుంచి చెన్నై పళ్ళకు రట్లేదు అంటగా వెంటనే డ్రైవర్ పంపించి చెన్నైని వెలిపిస్తాడే రేయ్ రెండు రోజులుగా నువ్వు ఎక్కడికి లేవ సముద్రం ఎలా ఉంటుందో చూద్దాం ని వైజాగ్ కి లేరే అబ్బ ఇల్ల సముద్రంలో ని గోవిందయ్య అయ్యా ఈ లెక్క చూసి పంపి అలా నీకు లెక్క కదా డబ్బులు ఇవ్వాలి మరి ముందే అయ్యా అంటే ముచ్చా నువ్వు ఎప్పుడు వచ్చావు నీకు ఎంత వరకు చెప్పు ఉమ్మస్తా మీరా నేనండి మీకు లెక్కలు తెలియకపోతే వెళ్ళి చిన్నవి గారు అడగండి ఏంట్రా డబ్బా ఇస్తారా నన్ను ఉద్యోగం అనేది వెళ్ళిపోమన్నారు కదా ఏడుస్తాడు ఎక్కడికి వెళ్ళాలో ఎలా బతకాలో తెలియతే ఇప్పుడు మైలు చూసుకోవడానికి ఎవరు లేరు రా నా కూతురు కూడా ఇక్కడే పని చేస్తుంది మైలు జాగ్రత్తగా చూసుకుంటావా కదండి అది నరకం మీద ఆధారపడి ఉంటుంది అంతే కదా తప్పండి అలా నడుస్తా బా ఇంకోటి నడుస్తాను నువ్వు పర్మినెంట్ గా టెంపరీ ఏంటన్నా బాగా ఆకలిందా అవునమ్మా ఇడ్లీ దమ్మని ఆ బస్సు గాడి పంపించి రెండు గంటలైంది అయింది అప్పటికి ఆలస్ నా బండి కూడా ఇచ్చి పంపించా సంతోషించాం ఏంట్రా ఇంత ఆలస్యంగా చచ్చావు మరి నేను నడిపించకరావద్దు ఏంటి అదే నేనైతే లగెత్తుకెళ్ళి లగెత్తుకు వచ్చేసేవాడిని అంటే ఈ బండి నడపడం చేత కదా మరి ఎందుకు చేసుకెళ్ళటో ఏమో మీరు తీసుకెళ్ళమన్నారు తీసుకెళ్ళి కర్మ అరే ఆకలి చచ్చట్టుగా ఉన్నా ఇడ్లీలు ఎక్కడ అదిగో మూటలో వచ్చేస్తున్నాయి నోట్లో ఇడ్లీలు రావటం ఏంట్రా ఈయన నంబర్ లేని మూట దింపి ఇప్పి చూపించండి ఇన్ని ఇడ్లీలు తెచ్చావిడ్రా మరి నాలుగు వందల తొంభై నాలుగు రూపాయలకి ఆ మాత్రం ఇడ్లీలు రావేంటి నాలుగు వందల తొంభై నాలుగు రూపాయలకి ఇడ్లీలా మరి అదే చెప్పడం చెప్పేస్తారు ఆ తర్వాత మర్చిపోతారు మరి నాగమణి నాగమణి ఏంటండి ఏంటండ అప్పుడు మీ నాన్న నాతో ఏం చెప్పాడు ఉండండి ఆలోచించుకుని చెప్తాను ఏంటమ్మా ఫ్లాష్ బ్యాక్ వెళ్తారా అవును బాబా ఆకలి వేస్తుందిరా ఆరాం సార్ హోటల్కి వెళ్ళి కష్టం తెచ్చి పెట్టు నాకు కూడా ఆకలి వేస్తుందండి నువ్వు ఏదైనా తిని నాకు మాత్రం ఒట్టి ఇట్లు పడరా ఇదిగో ఈ నోటు ఎంతో తెలుసా నేనేమన్నా తెలి తక్కువ అనుకున్నారా ఐదు వందల నోటు అప్పో నువ్వే దీన్ని అచ్చుకుతున్నట్టుగా మాట్లాడుతున్నావే చాలా ఆకలి వేస్తున్నాయి బండేసి తొందర తీసినప్పు ఇదండి జరిగింది చిల్లర లేదు కదా అని ఐదు వందల రూపాయలు నోటీస్ పంపిస్తే మొత్తం ఇడ్లీ పట్టుకొస్తా ఉంటా చెప్పు ఆకలి వేసేస్తున్నా చట్నీ సాంబార్ ఇచ్చాడండి ఇది నేనే వద్దన్నానండి ఎందుకని మరి అదే మళ్ళీ మర్చిపోయారు మరి మీ నాన్న నాతో ఏం చెప్పాడు అయ్యో అయ్యో చట్టి సాంబార్లని ఎనభై ఎన్ని సార్లు ప్యాక్ బ్యాక్ నాకు మాత్రం ఉట్టి ఇట్లి బ ఇదిగో ఆయనట్టు మళ్ళీ చెప్పు నాకు మాత్రం ఉట్టి ఇట్లి బట్రామారుల ప్రేమ కదవి ఓపిక ఎవ్వరికి లేదమ్మా అయినా నువ్వు అనేది ఏముందిలే అతను లేకుండా నేను బతకలేను అంటాం అంత కల అయితే ఓ కండిషన్ రా ఏంటి నువ్వు చాలా తెలివి గల ఈ ప్రపంచానికి నీ ముఖానికి ప్రపంచం దాకా ఎందుకు గాని ఈ ఊళ్ళో నిరూపించుకో నా కూతురి నీకు ఇచ్చి పెళ్లి చేస్తా వాకే వెరీ వేచి ఏమో రా అన్నట్టుగెత్తారు ఏమో ఏంటి అన్నట్టు వాళ్ళకి నువ్వు నా గగరచిపతి నేను నీకు చచ్చినా చెప్పగలదు అయినా వయసులో పెద్దవాడు వాడు కాబట్టి చెప్తున్నాను మరి బసోళ్ళాడు వాడు ఏంటి కొండ జగతాళి చేయటం కాదండి ఊరు ఊరెంత పరిగెత్తారు పైగా చూపిస్తాంతంగా పండ తాలి ఒక ఊర్లు పట్టంటారా ఆడ కొండ నిన్నెత్తిపోతాడు ఊరు కొడుకు వస్తా గారు ఆడికి ఆ కొండ దీన్ని కష్టం ఆ వయసులో ఉన్న ఆడపిల్లని చూస్తే చాలు తల్లిసూడు కూడా జోకులు వస్తాయి ఏంట్రా ఏంటండి కొండలేదు ఓ యాభై మందిని పిలవండి ఎందుకు ఆ తెచ్చి తెచ్చిన చేతుల మీద పెట్టడానికి ఫిట్టింగ్ ఏదో పెడతాడు ఓని ఒక్కడన్నా నా మాట్లా ఊర్గవాని కూతురని మాటలేదు మేమే వింటాం ఇది ఒక పిచ్చి కొయ్యి అంటే యాభై మంది వల్ల కాదా అయితే ఊరు మొత్తం వచ్చి ఆ కొండం తెచ్చిన చేతుల మీద పెట్టండి అప్పుడు నేను ఒక్కనే ఎత్తుతాను

చేయలేని దాన్ని చేయగలని చెప్పి మీ అందరినీ నమ్మించి ఇక్కడ తీసుకొచ్చాడు ఇతరుడు తెలివైనడు కదంటారా ఇది తీవ్రంగా ఆలోచించవలసిన విషయం కరెక్ట్ ఒక తెలివైన వాడే ఎదుటి వాళ్ళని తెలియ తక్కువ చేయగలడు హీఈస్ వెరీ బ్రైట్ ఇప్పుడైనా ఒప్పుకుంటారా ఒప్పుకున్నట్టు కనుక స్వామిజీ ఆశీర్వాదం ఉంటే వచ్చే వారం నేను నీళ్ల మీద నడుస్తాను ఆపై వచ్చే వారం భూమి మీద అలాగా ఈ నడుచు ఇక్కడ నీళ్లు నడుస్తావో నేల మీద నాకు అనవసరం నా కూతురుతో నువ్వు సరిగ్గా నడుచుకుంటావా లేదా స్వామిజీ చెప్తే నడుచుకుంటాను స్వామిలాగా మాత్రం నడవకు ఈ జన్మలో చస్తే నీకు పెళ్ళి అవుతున్నా చేతులు నా పెళ్ళాం చెయ్యి ఓ సారీ నా చేతి కర్ర అనుకున్నాను స్వామిజీ అంటే వీడు కర్ర వదిలేసి కన్నీ నెత్తికెళ్తున్నాడు